హాయ్ అండి, నమస్తే. నేను కమల్ని. చాలా మంది రైతులు అయితే అడగడం జరుగుతుంది, అన్న బ్లాక్ thrips పూతల్లో ఉంటున్నాయి, సో దాన్ని కంట్రోల్ చేయాలి, దానికి మందులు చెప్పండి అన్న అని చెప్పి చాలా మంది అడగడం జరుగుతుంది. నిజంగా బ్లాక్ thrips మనం ఈ స్టేజ్లోనే మనం కంట్రోల్ చేయాలా? అసలు నిజంగా బ్లాక్ thrips ఎప్పుడు కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంటుంది అనేది కనుక ఒకసారి గమనించినట్లయితే, గతంలో మనకి ఎప్పుడు కూడా చలి కొంచెం తగ్గి ఎండ తీవ్రత పెరుగుతున్న కొద్దీ ఈ బ్లాక్ thrips అనేది మనకి విపరీతంగా తగిలే పరిస్థితి. సో దాంతోపాటు thrips మనం స్ప్రే చేసే మందులతో మనం ఈ thrips మనం గతంలో కంట్రోల్ చేసిన పరిస్థితి. కానీ ఎర్రనల్లికి సంబంధించిన రెండు మూడు కాంబినేషన్లో కొడితేనే మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి బ్లాక్ thrips కంట్రోల్ అవుతున్న పరిస్థితి. సో అప్పుడు మనకి ఎండింగ్లో వస్తే పూతలు ఇప్పుడు స్టార్టింగ్ దశ నుంచే మనకి పూతల్లో ఉండడం జరుగుతుంది కాబట్టి సో వీటికి రెండు దశల్లో మనం కంట్రోల్ చేసుకోవాలి. ఒకటి వచ్చేసరికి మనకి ఎప్పుడైతే ఆకు బెడ్షీట్ నలిపేసినట్టు దాదర దాదరగా ఇట్లా ముడతేసినట్టు మనకి ఆకు ఎప్పుడైతే అధికంగా ఏర్పడుతుందో ఆ స్టేజ్లో మనం బ్లాక్ thrips కంట్రోల్ చేయడానికి మందు స్ప్రే చేసుకోవాలి. దాంతోపాటు మనకి అరవై డెబ్బై రోజుల వ్యవధి తర్వాత నూట పది నూట ఇరవై రోజుల వరకు మొక్క అనేది అనేక దశలుగా దశల వారీగా మనకి కాప్ సెట్టింగ్ అనేది ఏర్పడడం జరుగుతుంది. ఆ కాప్ సెట్టింగ్ ఎప్పుడైతే ఏర్పడుతుందో అలాంటి టైంలో పూతలు అనేది డ్రాప్ అవ్వకుండా ఆ బ్లాక్ thrips చాలా వరకు కూడా కంట్రోల్ చేయడానికి మనం ప్రయత్నించాలి. అప్పుడే మనకి చిక్కడి కాపు అనేది ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు యాభై అరవై రోజుల మధ్యలో ఉంది, సో వాటిని తిప్పడానికి ఓ ప్రయోగాలు చేసి ఇక్కడ ఎర్రనల్లిని తెల్లదోమని వదిలేసినట్లయితే మీరు కొంచెం ఇబ్బంది పడతారు. ఇక్కడ తెల్లదోమతో వచ్చే దొప్పలు కానీ ముడతలు కానీ వైరస్ కానీ ఖచ్చితంగా మనం తిప్పలేం. కానీ ఎర్రనల్లి కానీ thrips కానీ వచ్చిన తర్వాత రెండు మూడు కాంబినేషన్లు మంచి రిజల్ట్ వచ్చే మందులు స్ప్రే చేస్తే ఖచ్చితంగా తిరుగుతుంది. కానీ తెల్లదోమని అశ్రద్ధ చేయొద్దు, బ్లాక్ thrips మీద దృష్టి పెట్టి ప్రతి రైతు బండ గుర్తు పెట్టుకోండి ఇది. సో ఎందుకంటే ఎర్రనల్లి వల్ల thrips వల్ల వచ్చిన ముడతని మనం పదిహేను ఇరవై రోజుల తర్వాత అయినా తిప్పొచ్చు. కానీ తెల్లదోమని ఆశించకుండా కాపాడండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెల్లదోమ ఉధృతి అధికంగా ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒక కనుక మీరు చెప్పాలి అంటే తక్కువ బడ్జెట్లో గలం, ఈ గలం అనేది తెల్లదోమ ఎర్రనల్లి ఫా దీంట్లో ఫాస్మేట్ కనుక ఒక మూడు వందల ఎంఎల్ కలిపి కొడితే మీకు బ్లాక్ thrips కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, పచ్చదోమ కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది. కాబట్టి సో ఈ కాంబినేషన్ తక్కువ బడ్జెట్లో రీజనబుల్గా ఉంటుంది. కాబట్టి మీరు మంచి మళ్ళీ ఎక్కువ రోజులు పనిచేస్తుంది, పది నుంచి పన్నెండు రోజుల వరకు కూడా చాలా మంది పనిచేస్తుందని ఫీడ్బ్యాక్ ఇస్తున్న రైతులు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి తక్కువ బడ్జెట్లో గలం ఫాస్మేట్ వేసుకోవచ్చు. అదే మనకి కాప్ స్టేజ్లో ఉందంటే జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ జానీ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంటుంది. లేదంటే గరుడ త్రీ సిక్స్టీ ఫాస్మేట్. అంతేగాని అంత ఆ స్టేజ్ రాకుండా విపరీతంగా మనం డబ్బులు వదిలించుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క రైతు కూడా గుర్తుపెట్టుకోండి.